హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి ఎక్కువ మీగడ రావడానికి, అలాగే నెయ్యి కూడా ఎక్కువ రోజులు ఉండటానికి, స్మెల్ రాకుండా ఉండటానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇదైతే పాల మీద మీగడే అండి. 2 సార్లు పాలు కాకపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానుకోండి, ఇంకా పైన మీగడ వచ్చేస్తుంది కదా, ఆ మీగడ తీసేసి వేస్తూ ఉంటాను. మా హస్బెండ్ పెరుగు తినరనమాట, ఇంకా నాకు ఒక్కదానికి అని కొంచెం ఎప్పుడో ఒక్కసారే వేసుకుంటాను తోడు. సో అందుకోసం అని చెప్పి ఆ వేసుకున్నప్పుడు మాత్రం ఆ పెరుగు మీద ఉంటుంది కదా, ఆ మీగడ కూడా వేసేస్తాను. చూసారు కదా, ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక 15 డేస్ అనమాట. ఇదైతే గట్టిగా అయిపోయింది, అందుకని వన్ డే కొంచెం బయట ఉంచాను. ఒక 2 అవర్స్ బయట ఉంచేసరికి ఇంకా ఇలాగ అయిపోయింది అనమాట. ఇంకా దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. మొత్తం మీగడే కాబట్టి చాలా త్వరగా పడుతుంది అనమాట వెన్నపూస అయితే. చాలామంది అయితే మిక్సీలో వేస్తూ ఉంటారు త్వరగా అయిపోతుంది అని చెప్పేసి. నాకైతే అసలు మిక్సీలో వేస్తే అసలు పడదనమాట. వెన్నపూస అన్నా రాదు, లేదా వెన్నపూస వచ్చిన తర్వాత కరిగిపోయి స్మూత్గా అట్లా అయిపోద్ది కదా, అట్లన్నా అయిపోద్ది. అందుకోసమని నేను మామూలుగా ఇట్లానే తిప్పుకుంటాను. ఇది 15 డేస్ అనమాట. అంటే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటాం మేము, దానిలోది ఈ మీగడ వచ్చింది. ఇది మొత్తం మనం చేసినా కానీ మహా అయితే ఒక 200 ml వస్తుంది. ఆ 200 mlది రావడానికి మనకి మరి బయట షాప్ వాళ్ళైతే 200, 300, 400, సరే కాదు అనుకోండి, కొంచెం మంచి pure ghee అని చెప్పేసి 500, 600 కూడా అమ్ముతున్నారు. అస్సలు అలా బయట షాప్స్లో కానీ అలా అసలు తీసుకోకండి, అది pure ghee అసలు కానే కాదు. మనకి చూసారు కదా ఎంత ప్రాసెస్ ఉంటుంది అండ్ ఎంత మీగడైతే కానీ మనకి ఇంత వెన్నపూస రాదనమాట. వెన్నపూస అండ్ నెయ్యి కూడా అంతే. అందుకే డైరెక్ట్గా వెన్నపూస అన్నా తీసుకోండి, లేదు అంటే ఇప్పుడు పల్లెటూరులో ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడైతే మంచి ghee దొరుకుతుంది. మామూలుగా ఇలాగా బయట కొన్నామంటే మాత్రం అదంతా కొంచెం కల్తీనే ఉంటుంది. సో చూసారా, వెన్నపూస అయితే ఇంత అయింది, కానీ నెయ్యి కరగబెట్టిన తర్వాత ఎంత అవుతుందో చూడండి. రీసెంట్గానే నేను 4-5 షాప్స్లో చూసాను అనమాట. కేజీ 400, కొన్ని చోట్ల అయితే 350, 300 కూడా ఉంది. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒక కేజీ నెయ్యి అవ్వాలంటే 40 లీటర్స్ మినిమం మిల్క్ ఉంటేనే మనకి ఒక కేజీ నెయ్యి వస్తుంది. అలాంటిది 300, 400కు వస్తుందంటే అది పక్కా కల్తీనే ఉంటుంది. అప్పుడు రిలీజ్ అయ్యాను అనమాట. సో చాలా ఫ్రాడ్సే జరుగుతాయి ఇలాగా అని చెప్పేసి. చాలామంది కొంచెం బ్రాండెడ్ అని చెప్పేసి, కొంచెం అంటే మంచి కంపెనీస్ అవి కూడా ఉన్నాయి అని చెప్పేసి అలా కూడా నమ్మి తీసుకుంటున్నారు. పిల్లలకు కూడా చాలామంది యూస్ చేస్తున్నారు కదా. సో అలాంటి ghee అయితే యూస్ చేయకండి. మనకి మామూలుగా ఇంటికి వచ్చి పాలు పోసేవాళ్ళు అలాగా తీసుకోవచ్చు. అండ్ పాల ప్యాకెట్లు కూడా చాలా కల్తీ. అసలు నేను చెప్తే నమ్మరండి. ఒకసారి ఒక 2 డేస్ అనమాట, మేము ఊరెళ్తూ మర్చిపోయాము. పాలు కాగపెట్టే పెట్టేసి అక్కడ పక్కన పెట్టేసి వెళ్ళిపోయామంట, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. నెక్స్ట్ సెకండ్ డేకి వచ్చేసాం. ఊరు నుంచి రాగానే అదే ఓపెన్ చేసి చూస్తే లిటరలీ ఒక 1000 వరకు వైట్ తెల్ల పురుగులు ఉన్నాయన్నమాట. ప్లేట్కి ఆ లోపల మిల్క్కి అసలు నాకైతే అసలు వామిటింగ్ కూడా వచ్చేసింది ఆ రోజు. అన్ని పురుగులు వచ్చి ఉన్నాయి. అంటే ఇలాంటివే మనం తాగుతున్నాం కదా అనిపించింది. అప్పటి నుంచి ఆ బ్రాండ్ మిల్క్ ప్యాకెట్ అయితే మేము అసలు తీసుకురాలేదు. చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం నెయ్యి కరిగింది కదా, దీనిలోకి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటే ఏంటంటే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. అలాగే తమలపాకు కూడా వేసుకోవచ్చు. తమలపాకైనా కరివేపాకు రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే ఏంటంటే ఇక్కడ కింద తొలకలు ఉన్నాయి కదా, అవి కూడా రావు. కానీ నేనైతే మిక్సీలో వేయనండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లబడిన తర్వాత ఒక గాజు సీసాలోకి కానీ లేకపోతే స్టీల్ బాక్స్లోకైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది ఆల్రెడీ కంట్రీ డిలైట్ అంతకుముందు వాడాను కదా, ఆ దానిలోనే వేస్తున్నాను అనమాట. కంట్రీ డిలైట్ అయితే పర్వాలేదండి, కొంచెం పర్లేదని అనిపించింది నాకైతే. కానీ ఇవన్నీ చూసిన తర్వాత అసలు బయటకి తీసుకోవాలన్నా కానీ భయమే వేస్తుంది. ఈ నెయ్యినంతా బాటిల్లో వేసేసుకున్నాం కదా, ఇక్కడ ఈ గోదావరి ఉంది కదా, దీన్ని అయితే నేను సాంబార్ పెడతాను అనమాట. ఈ నెయ్యి కరగబెట్టిన రోజు నెక్స్ట్ డే ఏముంటుంది అంటే కంపల్సరీ సాంబారు. సాంబార్ చేసుకోండి ఇదే ప్యాన్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా స్కూల్లో అయితే ఎవ్రీ సాటర్డే ఇలా పెట్టేవాళ్ళు సాంబారు ఈ గోదావరితో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా నెయ్యి ఎంత వచ్చిందో, ఇది మొత్తం కలిపిన ఒక 200 ml ఉంటుంది అంతే. 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఉన్న మీగడ అనమాట ఇది. సో మీరు కూడా తీసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.